హాయ్, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఒక ఇంట్రెస్టింగ్ కథనాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. హిందూ సంస్కృతిలో ఒకటి ఒకరికంటే ఎక్కువ దేవుళ్ళు ఉన్నారు. దేవీ దేవతలను పూజిస్తారు. కష్టాలు తీర్చి జీవితంలో సుఖ సంతోషాలు ఇవ్వమని మనం దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాం. ప్రస్తుతం వినాయక చవితి పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటున్నారు ఇరు రాష్ట్రాలు, దేశమంతటా కూడా. ఈ ఉత్సవాలు పది రోజుల పాటు కొనసాగుతాయి. ఈ సమయంలో ganesha విగ్రహాన్ని తమ ఇంటిలో ప్రతిష్ఠించి వాటిని పూజించి ఆ తర్వాత నిమజ్జనం చేస్తారు. భారతదేశంలో ఈ పండుగ సందర్భంగా ప్రతి సంవత్సరం విభిన్నమైన వేడుకలను నిర్వహిస్తారు. హిందూ మతంలో గణేశుడికి అత్యున్నత స్థానం ఉంది. ఏదైనా పని ప్రారంభించే ముందు గణేశుడిని పూజించి ప్రార్థిస్తారు. దేశవ్యాప్తంగా అనేక వినాయక ఆలయాలు ఉన్నాయి. అయితే అరుదైన ఆలయాలు కూడా కొన్ని ఉన్నాయి. వీటికి ప్రత్యేక ప్రాముఖ్యత కూడా ఉంది. లక్షలాది మంది భక్తులు దర్శనం కోసం ఈ ఆలయాలను సందర్శిస్తారు. అలాంటి వాటిలో ఒక గణేశుడి ఆలయం వెరీ స్పెషల్, స్పెషల్, స్పెషల్. అదేమిటో తెలుసుకుందాం ఇప్పుడు. ఈ దేవాలయం అనేక కారణాల వల్ల ప్రత్యేకమైనదిగా నిలిచిపోయింది. ఈ ఆలయంలో వినాయకుడి విగ్రహం కూడా చాలా విశిష్టమైనది. అంతేకాకుండా ఈ ఆలయంలో వినాయకుడిని పూజించే విధానం కూడా కొంచెం భిన్నంగా ఉంటుంది. ఎస్, భక్తులు వివిధ పద్ధతులను అవలంబిస్తూ తమ సమస్యలను భగవంతుడికి తెలియజేస్తారు. గణేశుడికి కూడా తనకు తెలిసిన సమస్యలను పరిష్కరిస్తున్నాడు ఈ ఆలయం నుంచి. ఈ ప్రత్యేక ఆలయం గురించి మనం తెలుసుకుంటే ఒకసారి వెళ్ళి చూడొచ్చు. అది ఏ దేవాలయం ఏమిటి అన్నది ఒకసారి చూద్దాం. ఈ ఆలయాన్ని ఘర్ గణేష్ temple అని పిలుస్తారు. ఇది గణేశుని పురాతన దేవాలయాల్లో ఒకటి. ఈ ఆలయం బాగా వినండి మిత్రులారా, ఈ ఆలయం rajastaan రాజధాని జైపూర్లో ఉంది. ఇది నహర్ఘర్ జైగర్ కోట సమీపంలో ఉంటుంది. ఈ ఆలయం సుమారు మూడు వందల సంవత్సరాల కాలం నాటిదని ఇక్కడ వారు చెప్తూ ఉంటారు. చరిత్ర కూడా అదే చెప్తోంది. దీనిని సవాయి జైసింగ్ నిర్మించాడని, ప్రముఖ పండితులను కూడా పిలిచి ఇక్కడ అశ్వమేధ యాగాన్ని కూడా నిర్వహించాడని చెబుతూ ఉన్నారు. దీని ఆరోహణ దాదాపు ఐదు వందల మీటర్ల పొడవు ఉంటుంది. మొత్తం మూడు వందల అరవై ఐదు మెట్లు ఎక్కిన తర్వాత భక్తులు ఈ ఆలయంలో గణపతిని దర్శనం చేసుకోగలుగుతారు. సంవత్సరంలో ఎన్ని రోజులు ఉంటే అన్ని మెట్లు ఎక్కితే గర్హలో గణేశుడి దర్శనం పొందవచ్చని చెప్తారు. ఈ ఆలయానికి వేల సంఖ్యలో భక్తులు పూజల కోసం వస్తూ ఉంటారు.
ఈ ఆలయం అనేక కారణాల వల్ల ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో రెండు ఎలుక రాతి విగ్రహాలు ప్రతిష్ఠించబడ్డాయి. భక్తులు ఈ రెండు ఎలుకల వద్దకు వెళ్ళి తమ జీవిత బాధల్ని చెవుల్లో చెప్తారట. ఆ ఎలుకలు భక్తుల కష్టాలను గణేశుడికి తెలియజేస్తాయట. ఆ తర్వాత వినాయకుడు వినాయకుడు భక్తుల కష్టాలను తొలగిస్తాడట. అంతేకాకుండా ఈ ఆలయానికి చేరు చేరుకునే మధ్యలో శివాలయం కూడా ఒకటి ఉందండి. ప్రజలు ముందుగా ఈ ఆలయం వద్ద ఆగి శివపార్వతిని పూజించి ఆపై ప్రధాన సముదాయంలోకి ప్రవేశిస్తారు. అంతేకాకుండా ఈ ఆలయంలో గణేశుణ్ణి పూజించే విధానం కూడా చాలా భిన్నంగా ఉంటుందని తెలుస్తోంది. గణేశుడి విగ్రహం శిశువు రూపంలో ఉంది. దీని ప్రత్యేక ప్రతీకలతో భక్తులను ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా విగ్రహం అనేక ganesha విగ్రహాలలో కనిపించే సాంప్రదాయ తొండం ఏదైతే ఉందో ఈ విగ్రహానికి లేదు. ఇది ఆలయ ఆధ్యాత్మిక వాతావరణానికి ఆకర్షణీయమైన అంశాన్ని జోడిస్తుంది. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే ఈ ఆలయంలో గణేశుణ్ణి పూజించే సమయంలో భక్తులు ఆయనకు లేఖలు రాస్తూ తమ బాధలను ఆయనకు తెలియజేస్తారు. ఇలా చేయడం ద్వారా వారి సందేశం భగవంతునికి చేరుతుందని, తద్వారా భగవంతుడు తన భక్తుల కష్టాలను తొలగిస్తాడని భక్తులు నమ్ముతారు. అయితే ఏడు బుధవారాలు నిరంతరం భగ భగవంతుని దర్శించుకుంటే కోరుకున్న ఫలితాలు పొందుతారని, గణేశుడు అనుగ్రహాన్ని ఇస్తాడని, మిమ్మల్ని కాపాడుతాడని అక్కడ భక్తుల విశ్వాసం. సో వీలైతే మీరు ఒకసారి వెళ్ళి దర్శించుకోండి. ఇలాంటి ప్రత్యేకమైన ఆలయం చాలా అరుదుగా ఉంటుంది. జై గణేష్ మహారాజ్కి.